కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంత చెప్పినా పెద్ద జత? జత ఎంత చెప్తారే?
చెప్తే 24,000 చెప్పి 23,000 ఇమ్మన్నా.
23,000 లాస్ట్ రేట్. ఎట్లా చెప్తే జత?
ఈ 18.5 చెప్తున్నా.
18.5, 18,500 జత. ఎట్లా చెప్పినారు పెద్ద జత?
25,000.
25,000.
25,000.
షెడ్డు సాకిండేటివి కదా, షెడ్లు అలా.
దా బాధ.
ఎట్లా చెప్పినావు జత?
15,000.
15,000 జత, 15,000. నా జత
26.
26 అంటే 13, 11.5 ఒకటి.
26.
26 ఒకటి, 11.5 అంటే 26.
13.
13. ఎట్లా చెప్పినారు జత? ఎంత చెప్పినారు?
25 అన్నాడు చెప్పినా.
25.5, 25,500. हाँ, निकालने तो फिर फोना करते हैं, वारम कहीं रखाना है कहते हैं वो एक सकरात। ఎంత నా జత?
జత 28,000.
28,000. నెల్లూరు జోడిపి. ఎట్లా సింధనూరు పట్టణంలో? సింధనూరు కదా, ఎట్లా?
14.
ఒకటా? ఒకటి 14, 28 జత.
28.
28 జత, 28 సింధనూరు పట్టణంలో. ఎట్లా నా జత?
25,000 చెప్తాను.
25,000. ఇది మార్కెట్లో ఎవరు డౌన్ అయిపోయింది కదా?
ఏం లేదు, స్విచ్ ఆఫ్.
ఎట్లా చెప్పిన జత?
18.5 చెప్పిన.
18.5 జత. ఎంత చెప్తున్నా జత?
జత 17,000.
17,000. యాభై సింధనూరు పట్టణంలా ఇవి? ఎట్లా జత?
25.
25? సింధనూరు పట్టణంలో జత 25,000 చూడండి. ఎట్లా చెప్తున్నా జత?
22,000.
22,000. షెడ్డు సాకినట్టుందా కదా? ఇట్లా సింధనూరా ఇవి? సింధనూరు పట్టణంలా? మన అనంతపురం.
మన అనంతపురం.
ఎట్లా జత?
24.
24,000.
ఎట్లా చెప్పినారు జత ఇవే? నా ఎంత చెప్తివినా? ఎంత? 25,000 జత, 25,000. ఎట్లా చెప్తుంది జత?
24,000 చెప్పినా.
24,000. ఎట్లా చెప్తివా?
పిల్లని పట్టుకు రాపండి, ఏ పిల్లని పట్టుకు రాపండి.
ఎంత చెప్తివా? ఎంత చెప్తివా?
ఎంత చేస్తుండే వాడు పట్టాడుతున్నారు దాన్ని చూడిపోతా నువ్వు ఏటి ఏడు అమ్మకలే చేస్తాడు నువ్వు ఇంకా
కొట్లాడుకుంటే తీస్తారా ఏడన్నా? మార్కెట్ డౌన్ అయిపోయింది లేదా? అవునులే. ఎంత చెప్తి?
నువ్వేం బాగా ఇట్ట పట్టుకొని వస్తావు, నీ జీతం నువ్వు తీసుకుంటావు.
ఏంది జీతం లేకుంటే కూడా జీతాలు ఇస్తారా యూట్యూబ్లో?
మా
అబ్బా ఇంకా ఆడ నువ్వు రాలే నా కొడుకులు కొనేవాళ్ళు.
లెక్క బాగా ఎంగుతావు, నెలకి అలా చెంది ఎంగుతావు చల్లగా.
అది కాదు తమ్ముడు, రాలే వాడు పెద్ద లారీలు ఎవరు రాలే అంతే. మార్కెట్ డౌన్. ఎంత చెప్తివే జత? ఎంత చెప్తున్నా జత?
21.5 చెప్పినాను.
21.5, 21.5. ఎట్లా చెప్పినాను జత ఇవే?
ఇవ్వాలా అన్న? 23,000 చెప్పిన జత 23,000 చెప్పినాడు.
23,000.
52 ఉన్నాయి.
23,000 జత. మీ తాతగా?
బారాల్లా.
అవునా? ఎట్లా చెప్పినావు జత?
22,000.
22,000. ఎంత అడుగుతున్నారు వాళ్ళు?
వాళ్ళ 21కి అడుగుతాండ్రు. ఒకటికి.
21కా? ఎంతకి ఇస్తావు?
నేను 20,000, 21.5కి అయితే ఇస్తా.
ఇంకా 500 డిఫరెన్సా? ఎంత చెప్పినారు ఇవే?
29,000.
29,000. భారీ సైజు హోటళ్ళన్నీ. మీకు మా డోన్ అండి తెలీదా? మార్కెట్ పండగ అయిపోయింది అని తెలీదా? ఎట్లా చెప్పిన జత?
14,600 చెప్పినాను.
14,600. పిల్లలు ఎట్లా చెప్తివే?
మరి 19,200 చెప్పినాను.
19,000. మార్కెట్ డౌన్ అయిపోయింది కదా.
ఏ ఇప్పుడు పండగ కదా.
ఏం చెప్తివా?
ఓలే గనిగా.
ఎంత చెప్తివా?
ఏమో నాకు.
ఎంత చెప్పినా?
15,100 చెప్పిన.
15,100.
ఓ.